ముఖ్యమైనటువంటిది శ్రీశక్తి అనేటటువంటి ఒక తీర్మానం ఇందులో మహిళా శిశు సంక్షేమం మీద వాళ్ళ సాధికారత మీద మాట్లాడడానికి మన రాష్ట్ర మంత్రివర్యులు సవిత గారిని ఆహ్వానిస్తున్నాం జై తెలుగుదేశం జై తెలుగు ఆర్ జోహార్ ఎన్టీఆర్ తెలుగు ప్రజలు తెలుగు భాష ఉన్నంత కాలం తెలుగు ప్రజలు ఉన్నంత కాలం మరవలేని నాయకుడు యుగపురుషుడు ఆజాన్ బావుడు అన్న నందమూరి తారక రామారావు గారిని స్మరిస్తూ ఆయన ఆశయాలను కొనసాగిస్తూ తెలుగుదేశం పార్టీని భుజస్కందాలపై వేసుకొని రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ఉంటూ బడుగు పెడిగిన వర్గాలను అక్కను చేర్చుకుంటూ మరి మహిళలను పద్దపీట వేస్తూ మహిళలు అన్ని రంగాల్లోనూ ఉండాలని కోరుకుంటూ పరిశ్రమల సృష్టికర్త సాగునీరుకు తాగునీరును ఈ రాయలసీమలో తాగునీరు సాగునీరు అందించిన అపర భగీరథుడు మన విజనర్ లీడర్ మాండశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరి మనందరి ఆశా జ్యోతి మనందరికీ స్ఫూర్తి మనందరికీ ధైర్యం మన మహిళలందరికీ నేను సైతం అంటూ మా వెంట ఉన్న యువతకు భరోసా మంత్రి తనకు సంబంధించిన మంత్రి శాఖలకు పరుగులు పెట్టిస్తూ ఒక పక్క కార్యకర్తలను తన కుటుంబంలో భావించి యువతకు భరోసా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం అని ధైర్యం ఇచ్చి ఈ రోజు యువగల అధినేత నారా లోకేష్ బాబు గారికి అందే విధంగా మరి తెలుగుదేశం అంటే బడుగు బడిహీన వర్గాల పార్టీ బడుగు బడిహీన వర్గాలని అక్కడ చేర్చుకున్న పార్టీ మన తెలుగుదేశం పార్టీ మరి బడుగు బడిహీన వర్గాలకి ఎంత పెద్ద పీట వేశారో మన రాష్ట్ర అధ్యక్షులు మన పల్లా శ్రీనివాస్ గారు రాష్ట్రంలోని అత్యంత మెజార్టీతో గెలిచిన మన పల్లా శ్రీనివాస్ గారికి వేదికపైను నా సహచర మంత్రులకు శాసన మండలి సభ్యులకు శాసన సభ్యులకు పార్లమెంట్ సభ్యులకు మరి తెలుగు రాష్ట్రాల నుంచి నలమూల నుంచి వచ్చి దేశ విదేశాల నుంచి వచ్చిన మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఈ రాష్ట్రానికి మళ్ళీ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఐదు సంవత్సరాలుగా నిరంతరం పోరాటం చేస్తూ ఎన్ని కేసులు పెట్టినా ఎంత ఎన్ని చేసినా బెదరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటామని పట్టుబట్టి ఈ రోజు మన కోరిక నెరవేర్చిన మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకతమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరి నాకు శ్రీ శక్తి ఎక్కడైతే స్త్రీలను పూజిస్తారో అక్కడ దేవతలు ఉంటారని పురాణాలు చెప్పాయి మరి అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టి బడుగు బడిగిన వర్గాలను అక్కను చేర్చుకొని మరి మహిళలను గుర్తించి మహిళా సాధికారత కావచ్చు మహిళలు అన్ని రంగాల్లోనూ ఉండాలి మహిళా యూనివర్సిటీలు తీసుకొచ్చి మహిళలకు గౌరవంగా ఉండాలి వాళ్లకు భరోసా ఉండాలి మహిళలకు ఆస్తిలో వాటా కల్పించిన గొప్ప వ్యక్తి ఆ జాన్ బావుడు అన్న నందమూరి తారక రామారావు గారు మరి ఇది ఆస్తిలో హక్కు మహిళలకు ఆస్తిలో హక్కు ఉండాలని తన ఇంటి నుంచే మొదలుపెట్టిన గొప్ప వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు మరి మన విజుల లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి మహిళా పక్షపాత చెప్పాలి ఎందుకంటే ఈ రోజు మహిళలు అన్ని రంగాల్లోనూ ఉన్నారు అంటే చంద్రబాబు నాయుడు గారి దూర దృష్టి చెప్పాలి ఆనాటిలోనే వెలుగు ప్రాజెక్టు తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు దీపం తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు గ్రామీణ స్థాయి నుంచి జాతీయ శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం మరి అంతేకాకుండా మహిళలకు ఆస్తిలో వాటాతో పాటు రిజర్వేషన్లు కల్పించింది తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు మరి చంద్రబాబు నాయుడు గారు కాదా అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం మరి అంతేకాకుండా మరి గత ఐదు సంవత్సరాల్లో నా అక్క చెల్లెళ్ళు నా అమ్మలు నా అక్కళ్ళని తల మీద చేయి ఓటేపించుకున్న తర్వాత కుర్చీలో కూర్చున్న తర్వాత మహిళల పైన ఎంత అసభ్యకరంగా మాట్లాడారో మీకు అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్రానికి ఒక రాజధాని కావాలి భావితరాలు భవిష్యత్ బాగుండాలని అమరావతి మనకు రైతులు మహిళలు స్వచ్ఛంగా ఇస్తే అసెంబ్లీ సాక్షిగా ఈ ఆ రాజధాని అసెంబ్లీ ఆ రాజధాని అమరావతిలోనే ఉంటుందని చెప్పి ఓటేయించుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి అమరావతిని మూడు ముక్కలు చేసి పదకొండు రెడ్డి రంగుల రెడ్డి మూడు ముక్కలు ఆటాడన్న విషయాన్ని తెలుసు మరి న్యాయస్థానం నుంచి దేవస్థానంకి వెళ్తున్న మహిళలను ఏ విధంగా అసభ్యకరంగా మాట్లాడారో మీకు తెలుసు ఏ విధంగా ఇబ్బందులు పెట్టారో మీకు తెలుసు మరి మన అందరం దేవుడిగా భావించే అన్న నందమూరి తారక రామారావు గారి కుమార్తె కుమార్తె మరి మానేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సతీమణి మన యువగాల అధినేత నారా లోకేష్ బాబు గారు తల్లి మూర్తి సేవకు మారు పేరు ఒక పక్క విద్యా వ్యవస్థలు కావచ్చు ఒక పక్క మానవ సేవ కావచ్చు హెరిటేజ్ కంపెనీ కావచ్చు వేలాది మందికి ఉపాధి కల్పిస్తూ తాను ఏ రోజు రాజకీయాల్లోకి రాలేదు అలాంటి వ్యక్తిని అసెంబ్లీ సాక్షిగా ఎంత అసభ్యకరంగా మాట్లాడారో మనం అందరం చూసాం ఆ రోజు తెలుగు తమ్ముళ్ళు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న మహిళలు అదేవిధంగా మరి తెలుగు రాష్ట్ర ప్రజలందరూ ఏ విధంగా బాధపడ్డారో మీకు తెలుసు మరి గత ఐదేళ్లలో మహిళల పైన ఏ విధంగా దాడులు చేశారో తెలుసు మన అనితమ్మ కావచ్చు మీద కావచ్చు నా మీద కావచ్చు ఎంతో మంది మహిళల పైన అసభ్యకరంగా కేసులు పెట్టి భయపెట్టి బెదిరించారు నిజంగా ఈ ఐదు సంవత్సరాల్లో స్త్రీ శక్తి ఏ విధంగా పనిచేసిందో జగన్మోహన్ రెడ్డికి ఓటు ద్వారా చూపించారో రంగుల రెడ్డి కన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం మరి ఈ రోజు మహిళలు అన్ని రంగాల్లోనూ ఉన్నారు అధికారం లేక రాగానే మనం ఏదైతే మాట చెప్పామో మహిళలను గౌరవిస్తూ మహిళను అక్కను చేర్చుకుంటూ ఏ సమస్య వచ్చినా నేను సైతం అంటూ మహిళలకు అండగా ఉన్న మన యువగల అధినేత నారా లోకేష్ బాబు గారు ఈ రోజు మహిళలకు పెద్దపీట వేసే పార్టీ తెలుగుదేశం పార్టీ మన చంద్రన్నన్న అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం మరి ఈ రోజు ముఖ్య శాఖలుగా ముగ్గురు మంత్రులు ఉన్నాం మహిళా ఎమ్మెల్యేలు ఇరవై మంది ఉన్నారు మరి అంతేకాకుండా మహిళా సాధికారత కోసం ఈ రోజు ఎంఎస్ఎంఈ ద్వారా కావచ్చు సెర్పు ద్వారా కావచ్చు మరి ఎన్నో విధాలుగా మరి టెక్స్టైల్స్ ద్వారా కూడా మహిళలకు అన్ని విధాలుగా సబ్సిడీలు ఇచ్చిన ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం మహిళలకు ఆస్తులు హక్కే కాదు రేషన్ కార్డులు మహిళలపై ఇచ్చాం ఇండ్లు మహిళలపై ఇచ్చాం ఈ రోజు మళ్ళీ మహిళా సాధికారత కోసం ప్రతి ఇంటి నుంచి మహిళని ఎంటర్ప్రైజర్ తయారు చేయాలన్నదే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం మరి ఈ రోజు నాకు చాలా గర్వంగా ఉంది బడిహీన వర్గాలకు చెందిన నేను మళ్ళీ నాకు బీసీ శాఖ మంత్రిగా కూడా అవకాశం ఇచ్చారు అంటే ఓటర్లో సగం మరి ఆ ఓటర్లో సగమైన శాఖ బీసీ వెల్ఫేర్ హ్యాండ్లూమ్ టెక్స్టైల్స్ మంత్రిగా కూడా నాకు అవకాశం ఇచ్చారు రాయలసీమ పులిబిడ్డ మన యువగల మధ ఒక్కటే చెప్పాడు సవితమ్మ నీకు చాలా బాధ్యత ఇచ్చాం ఒక పక్క బీసీలు చేనేతలు కూడా నీకే ఇచ్చాం నువ్వు జాగ్రత్తగా ఉండాలి వాళ్ళ కోసం అహర్నిసులు కష్టపడాలని చెప్పి దశ దిశ నిర్దేశించిన మన లోకేష్ బాబు గారు ఒక్కటే చెప్పారు చేనేతలకు మనం పెద్దపీడ వేయబోతున్నాం పూర్వ వైభవం తీసుకొస్తున్నామన్న విషయాన్ని కూడా నిర్దేశించారన్న విషయాన్ని తెలియజేస్తున్నాం మరి మా రాయలసీమ బిడ్డ మా రాయలసీమలో సాగునీరు తాగునీరు అందుతున్నాయి అంటే అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు పరిశ్రమల సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు కియా లాంటి ఇంటర్నేషనల్ సంస్థలను పరిశ్రమలు ఇక్కడ తీసుకొచ్చి మరి ఆ కియా లాంటి పరిశ్రమలు రావడం కొరియాలో ఉండే సూర్యుడిని ఆంధ్రప్రదేశ్కి తెచ్చిన చంద్రుడు మన విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం మరి ఈ రోజు కియా లాంటి పరిశ్రమలు రావడం వల్ల రోజుకి ఇరవై కోట్ల రూపాయలు రాష్ట్రానికి సంపద వస్తుందన్న విషయాన్ని తెలియజేస్తున్నాం డైరెక్ట్ గా గా లక్ష మంది ఉద్యోగాలు లబ్ధి పొందుతున్నారన్న విషయం కూడా తెలియజేస్తున్నాం అంతేకాకుండా మరి ఈరోజు రాయలసీమ అభివృద్ధి జరిగింది అంటే శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఈ రాయలసీమలో మాకు అవకాశం కల్పించడం చాలా గర్వంగా ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం మరి అంతేకాకుండా మరి నేను రాయలసీమ బిడ్డ నేను రాయలసీమ బిడ్డ అని పులివెందల ఎమ్మెల్యే గారు ఆ పులివెందల్లో కూడా అభివృద్ధి చేయకపోతే మనకు పార్టీలకు మతాలకు ప్రాంతాలకు అతీతంగా ఈరోజు ఈ పది నెలల్లో అభివృద్ధి జరుగుతుందనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం కాబట్టి ఇది పార్టీ కాబట్టిన వర్గాల పార్టీ మహిళను చేదోడు వాదాడుగా ఉండే పార్టీ ఇది శక్తి కోసం అహర్నిస్తు కష్టపడే నాయకుడు మన చంద్రన్న మరి యువగల అధినేత నారా లోకేష్ బాబు గారని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకతమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్ జై తెలుగుదేశం చంద్రబాబు గారు నాయకత్వం నారా లోకేష్ బాబు గారు నాయకత్వం ధన్యవాదాలు సబిత గారు İdeş